Welcome to Target News Telugu. Gajuwaka GVMC clap drivers ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్.
నిత్యం చెత్త సేకరణలో హడావుడిగా ఉండే జీవీఎంసీ క్లాప్ డ్రైవర్స్ తమ ఔదార్యం చాటుకున్నారు. క్లాప్ వెహికల్స్ యార్డ్లో మెగా మెడికల్ క్యాంపు ఏర్పాటు చేశారు. ఎప్పటికప్పుడు ప్రజల వద్ద నుండి చెత్త సేకరణ చేసే జీవీఎంసీ క్లాప్ డ్రైవర్స్ అందరూ బాగుండాలి అనే సంకల్పంతో గుండెకి సంబంధించిన డాక్టర్స్, ఇతర ఆరోగ్య సమస్యలకి సంబంధించిన మెడికవర్ ఆసుపత్రి సౌజన్యంతో మెగా మెడికల్ క్యాంపు నిర్వహిస్తున్నారు. ఒక్కరోజు ప్రజల వద్ద నుండి చెత్త సేకరణ చేయకపోతే దుర్గంధంతో ఇబ్బందులు పడే ప్రజలు, నిత్యం ప్రజల ఆరోగ్యం దృష్టిలో పెట్టుకుని ప్రజల కోసం మురికి, చెత్త, దుర్గంధంలో విధులు నిర్వహించే క్లాప్ డ్రైవర్స్ ఇంత మంచి కార్యక్రమం నిర్వహించడం గర్వించదగ్గ విషయమని 76వ వార్డు ఇన్ఛార్జ్, మాజీ శ్రీ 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 వరాహ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం బోర్డు మెంబర్ దొడ్డి రమణ అన్నారు. ఈ కార్యక్రమంలో ఇందుకూరు లక్ష్మీ సుగుణాకర్ రాజు, సురేష్, గిరి, అనిల్, పైడ్రాజు, బాబురావు, మధు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు గాజువాక నియోజకవర్గంలో జోన్ 6 సంబంధించి జీవీఎంసీ పరిధిలో జోన్ 6 సంబంధించి ఈ క్లాప్ డ్రైవర్స్ సంబంధించి వాళ్ళ శానిటేషన్ సిబ్బందితో ఈరోజు మెగా మెడికల్ క్యాంప్ కండక్ట్ జరిగింది. ఈ కార్యక్రమం ఈ మెగా క్యాంప్ కండక్ట్ నిర్వహణకు ఇందుకూరు మన సుగుణాకర్ రాజు గారు అధ్యక్షత వహించి వారి ఆధ్వర్యంలో ఇది జరుగుతుంది కార్యక్రమం. ఎందుకంటే అందరూ అన్నీ చేస్తారు, కానీ అట్టడుగు పేద వర్గాలు ఈరోజు ప్రపంచవ్యాప్తంగా గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఏదైతే శానిటరీ ఉందో శానిటరీ సేవకులకు మనం చేస్తే మనం సేవ చేసే భాగ్యం వాళ్ళకి అదృష్టం దొరుకుతుంది. ఎందుకంటే మన అందరం బాగాల ఉద్దేశంతో నిత్యం కూడా వాళ్ళు మనం చేస్తున్న డస్ట్ చెత్త చెదరం తీసుకెళ్తున్నారంటే మన ఇంట్లో మన భార్య కూడా చెత్త తీయడం కూడా అసహ్యం పడుతుంది. అలాంటిది మనం ఏం చేసినా డస్ట్ కూడా తీసి ఈరోజు వాళ్ళు క్లీన్ చేస్తారని వాళ్ళకి నిజంగా హృదయపూర్వక అభినందనలు. ఇలాంటి సేవల ద్వారా వారందరూ కూడా షుగర్, బీపీ, ఈసీజీ, క్యాన్సర్ సంబంధించి ఐ సంబంధించి అన్నీ కూడా డెంటల్ నుంచి కూడా వి డెంటల్ కేర్ నుంచి వారు కూడా వచ్చి సహకరించారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ప్రత్యేకంగా ఏంటంటే విశాఖ మెడికవర్ అనేది చాలా పెద్ద మెడికల్ ఇన్స్టిట్యూట్. ఇన్స్టిట్యూట్లో మనం వెళ్ళాలంటే కనీసం ఓపీ తీసుకోవడం 500 రూపాయలు అవుతుంది. అలాంటి వారి డాక్టర్ సహాయ సహకారాలతో ఈరోజు ఇక్కడికి వచ్చారంటే మనం వారికి మెడికల్ వారికి హృదయపూర్వక అభినందన తెలియజేయాలి. ఎందుకంటే అన్నీ ఉన్న అన్ని దానాల కన్నా ఈ హృదయపూర్వకంగా ఏంటంటే ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశం మంచి కాన్సెప్ట్తో మెడికవర్ సంస్థ వారు ఈరోజు మెడికల్ క్యాంప్ నిర్వహించారు. అలాగే వెంకటగిరి పుష్పగిరి కంటి ఆసుపత్రి వారు కూడా కళ్ళు చెకింగ్ అన్నిటికన్నా ప్రధానం. కొన్ని కోట్లున్నా మనకి కళ్ళు కనపడలేనిదే మన ఉపయోగం ఉండదు. అలా శానిటరీ వాళ్ళు నిత్యం కూడా ఈ చెత్త చెదరంలో ఉండి వారు బూడిదలో ఉండి వారు మనం చేస్తున్న కుళ్ళి కూడా అన్ని ఎత్తడం జరుగుతుంది. దీని ద్వారా వాళ్ళకి ఇన్ఫెక్షన్ రావడం జరుగుతుంది. వాళ్ళకి సంబంధించి దీని రకంగా వాళ్ళు చాలామంది చాలా రకాలుగా ఇబ్బంది పడి పై చెప్పుకోలేక హాస్పిటల్కి వెళ్ళి స్తోమత లేక చాలా ఇబ్బంది పడుతున్నారు. అలాంటి తరుణంలో వీళ్ళందరూ కూడా ఈ క్లాప్ డ్రైవర్స్ అసోసియేషన్ నుంచి సుగుణాకర్ రాజు గారు, ఈ కమిటీ వారు బాబు అందరూ కూడా డిస్కస్ చేసుకొని ఏం చేస్తే బాగుంటుందో చెప్పి సేవ చేయాలనే ఉద్దేశంతో వారికే వారి మెడికల్ క్యాంప్ నిర్వహించాలని చెప్పి ఈ కార్యక్రమంలో పెద్దలు గౌరవనీయులు జోనల్ కమిషనర్ గారు, అలాగే మన ఏఎంహెచ్ఓ గారు, ఎంహెచ్ఓ, అలాగే ఈ వార్డు స్టాలిన్ గారు కూడా వచ్చి ఈ కార్యక్రమం ప్రారంభించారు. అలాగే లాండ్ ఆర్డర్ సిఐ గారు వస్తారు, ట్రాఫిక్ సిఐ గారు కూడా. వీళ్ళందరూ సహాయ సహకారాలతో అందరూ ఒక కార్మికులు బాగోవాలి, ఇంతా కూడా శానిటైజర్ సిబ్బంది అందరూ బాగోవాలని చెప్పి శ్రీ వెంకటేశ్వర వరలక్ష్మి ఆశీస్సులు వారికి ఉండాలి. వారి ద్వారా, మీడియా ద్వారా, మీ అందరి ద్వారా ఇంత పెద్ద మెగా క్యాంప్ నిర్వహించినందుకు ప్రత్యేకంగా మరొకసారి సుగుణాకర్ రాజు గారికి, ఆ కమిటీ సభ్యులకు, అలాగే ఈ మన అనిల్ ఉన్నారు రోడర్స్ కమిటీ వారి అధ్యక్షులు, ఆయనకు మనందరూ అట్టడుగు మధ్యతరగతి పేదవారు కూడా హాస్పిటల్కి వెళ్ళే ఇబ్బంది పరిస్థితుల్లో ఇంత మంచి మెగా క్యాంపులు నిర్వహించినందుకు ప్రత్యేకంగా, అలాగే హాస్పిటల్ I camp నిర్వహణ శ్రీనివాస్ గారు కూడా ప్రత్యేక అభినందనలు. ఎందుకంటే గాజువాకలో మేము దాదాపు 200-300 క్యాంపులు కరగంది. కొన్ని వేలాది మందికి ఈరోజు కళ్ళు కనపడుతుంది. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళు చెప్తున్నారు, ఈ ఆపరేషన్ పలానా టైం మీరు చేసేది బాబు అని చెప్పి. ఈ క్యాంపు నిర్వహణలో మీ అందరూ కూడా సహాయ సహకారాలు అందించి గాజువాక ప్రజలు అందరూ బాగోవాలి. మరొకసారి మీ అందరి తరఫున కూడా మీ వచ్చిన సిబ్బందికి ప్రత్యేకంగా, ఎందుకంటే హాస్పిటల్స్లో వాళ్ళు ఏసీలో ఉండి, ఏసీ హాస్పిటల్స్లో ఉండి అలాంటి పేదవారు బాగోవాలి ఉద్దేశంతో మంచి మనసుతో వాళ్ళు వచ్చి ఈరోజు ఈ క్యాంప్ నిర్వహిస్తారు. ఈ క్యాంప్ సాయంత్రం 4 గంటల వరకు ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా శానిటైజేషన్ సిబ్బంది, జీవీఎంసీ సిబ్బంది అందరూ వచ్చి ఈ క్యాంప్ సద్వినియోగం చేసుకోవాలి. భవిష్యత్తులో మరిన్ని క్యాంపులు కూడా నిర్వహించాలని చెప్పి సుగుణాకర్ ఇప్పుడే చెప్పడం జరిగింది. ఇంకా మీ అందరూ కూడా బాగోవాలని చెప్పి మరొకసారి మనస్ఫూర్తి కోరుకుంటూ, భవిష్యత్తులో కూడా శానిటరీ సిబ్బందికి మీకు ఏ సహాయ సహకారాలు వారికి అందించడానికి మేము సిద్ధంగా ఉంటాం. కుల, మత, రాజకీయాల సంబంధం లేకుండా వారి స్నేహపూరిత ఒక కుటుంబ సభ్యుల్లో మనందరం కలిసి ఉండాలి. మనం బాగోవాలన్నప్పుడు వాళ్ళ ముందు బాగుంటే మనం బాగుంటాం, మన పరిసర ప్రాంతాలు బాగోవాలి చెప్పి మరొకసారి మీ అందరూ కూడా ప్రత్యేక అభినందనలు. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన సుగుణాకర్ గారికి, ఆ కమిటీ అనిల్ గారికి, ఆ కమిటీ వారికి, ఈ కార్యక్రమంలో ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకుని టైం అండ్ టైంకి వచ్చిన జోనల్ కమిషనర్ గారికి, శేషాద్రి గారికి, అలాగే డాక్టర్ గారికి, ఏఎంహెచ్ఓ మన కిరణ్ కుమార్ గారికి, ఈ వార్డు స్టాలిన్ గారికి, పల్లా శ్రీనివాస్ గారు రాష్ట్ర అధ్యక్షులు, శాసనసభ్యులు వారు రావాల్సింది కూడా విజయవాడ అసెంబ్లీలో ఉండి రాలేకపోతుందని చెప్పి మెసేజ్ పెట్టడం జరిగింది. అవి క్యాంప్ నిర్వహించమని వారు కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేశారు. ఎందుకంటే సుగుణాకర్ గారికి అందరూ బాగోవాలి, అందరూ హాస్పిటల్కి వెళ్తాం, కానీ పేదవారు గారు బాగోవాలి చేయాలనే ఉద్దేశంతో మంచి కాన్సెప్ట్ పెట్టినందుకు మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, మీ ద్వారా మీ మీడియా మిత్రులు కూడా ఎంతో సౌహృదయంతో ఉదయం వచ్చి మీ అందరూ కవర్ చేసినందుకు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వరకు మీకు ప్రత్యేకంగా మీ అందరికీ అభినందనలు. Thank you, thank you very much.
అందరికీ నమస్తే అండి. ఈరోజు జోన్ 6 గాజువాక, జీవీఎంసీ జోన్ 6 గాజువాకలో ఈ క్లాప్ వెహికల్ పార్కింగ్ యార్డ్లో ఈ మెడికేర్ అండ్ పుష్పగిరి కంటి హాస్పిటల్ వారిచే మెగా మెడికల్ క్యాంపు నిర్వహించడం జరిగింది. మరి అలాగే ఈ జీవీఎంసీలో శానిటరీ డిపార్ట్మెంట్ పబ్లిక్ హెల్త్లో బడుగు బలహీన వర్గాల వారు అత్య కింద స్థాయి వాళ్ళు పనిచేయడం జరుగుతుంది. వాళ్ళు ఏంటంటే చెకప్లు అవి చేసుకుని వాళ్ళ ఆరోగ్యంగా ఎటు ప్రాబ్లమ్స్ ఉంటే చూస్తే దానికి వాళ్ళు కొంచెం అవేర్నెస్ అయ్యి మెడిసిన్ అవి వాడి వాళ్ళ ఆరోగ్యంకి ఎంతో సహకరిస్తుందని చెప్పి ఈ యొక్క క్యాంపు నిర్వహించడం జరిగింది. దీనికి ప్రధానంగా మరి విశిష్ట అతిథులు మరి గౌరవ మన నియోజకవర్గ ఎమ్మెల్యే గారు పల్లా శ్రీను గారు, మరి రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు, మరి జోనల్ కమిషనర్ గారు, జోన్ 6 కమిషనర్ గారు, హెల్త్ ఆఫీసర్ గారు, మరి వార్డు కార్పొరేటర్ మరి ఏజే స్టాలిన్ గారు రావడం జరిగింది. మరి క్యాంపుకి ముఖ్యంగా అన్ని విధాలుగా సహకరించి అన్ని విధాలుగా సహాయ సహకారాలు అందించి మాకు వెన్నుంటి నడిపించిన మరి మన దొడ్డి రమణ గారు, మరి 76 ward incharge, Simhachalam trust board member గారు, ఆయన సహకారంతో ఈ యొక్క క్యాంపు నిర్వహించడం జరిగిందండి. ఆయన సపోర్ట్తో మరి మా డ్రైవర్ల తరపుని, మా తరపుని, మరి అలాగే అందరి తరపుని కూడా ఆయనకి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఓకే.
మన గాజువాక జోన్ 6లో జోనల్ కమిషన్ ఆఫీస్ దగ్గర ఉచిత మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ శిబిరానికి మమ్మల్ని ఆహ్వానించిన వాళ్ళందరికీ మరొకసారి కృతజ్ఞతలు చెప్తున్నాము. ఎందుకంటే ఇవాళ రేపు మెడికల్ క్యాంప్స్ ద్వారా కూడా బీపీ, షుగర్ ఉన్న వాళ్ళకి కూడా చాలా వరకు ఐడెంటిఫికేషన్ చేసిన దాంట్లో మెడికవర్ హాస్పిటల్ ప్రాధాన్యత మొదటి పాత్ర అయితే పోషిస్తుందండి. చాలామందికి ఇవాళ రేపు షుగర్ ఉందనే విషయం అనేది కూడా తెలియట్లేదు. ఇలాంటి మెడికల్ క్యాంపులు చేయడం వల్ల ఏంటంటే పేషెంట్కి ఈసీజీ చేయడం వల్ల, అదేవిధంగా బీపీ షుగర్లు చేయడం వల్ల వాళ్ళకి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ కూడా పెద్ద అవ్వకుండా దీన్ని నిర్మూలించడం జరుగుతుంది. అలాగే పుష్పగిరి హాస్పిటల్తో సర్వేంద్రియానం నయనం ప్రధాన అదే వేదికగా మేము గాజువాక జోన్లో గత 8 సంవత్సరాల నుంచి దొడ్రావణ గారి సహకారంతో యథావిధిగా క్యాంప్స్ అనేవి చేయడం జరుగుతుంది. రెగ్యులర్గా I camps అనేవి మంచి ప్రోత్సాహం ఉండాలి అంటే దానికి ఒక కారణం చెప్పాలంటే దొడ్రావణ గారే. ఈ విషయంలో ఆయన మాకు ప్రతిసారి కూడా వెనుకుండి ప్రోత్సాహం అయితే ఇస్తున్నారు. కాబట్టి ఆయన ప్రోత్సాహం మాకు ఎప్పుడు ఉండాలి. అదేవిధంగా ఆయన సహకారంతో మరిన్ని జీవీఎంసీ వాళ్ళు ఎప్పుడు మేము కోరినా సరే మా సేవలు ఇవ్వడానికి మేము అందరం కూడా ఎప్పుడు సిద్ధంగా ఉంటామండి. అదేవిధంగా కంటి ఆపరేషన్ అయినది ఫ్రీగా బస్సు రావడము, తీసుకువెళ్ళడము, మందులు ఇవ్వడం, అదేవిధంగా ఆపరేషన్ అయిన తర్వాత ఫాలోఅప్ చేయడము, ఇలా ప్రాసెస్ అంతా కూడా జరుగుతుంది. కాబట్టి ఇంకా ఎవరైనా సరే ఇలాంటి క్యాంప్స్ చేయించుకోవాలనుకున్నా, సర్జరీస్ చేయించుకోవాలనుకున్నా సరే ఒకసారి దొడ్రావణ గారిని అప్రోచ్ అయినా పర్లేదు. అదేవిధంగా గాజువాక హాస్పిటల్లో ప్రతి సోమవారం నేను అందుబాటులో ఉంటాను కాబట్టి ఎక్కడికైనా రావచ్చండి. మరి.